ఈరోజు లెగ్ పీస్ కర్రీ మా లక్కీ బాబు, యామ్ బాబుకి, మా పిల్లలందరికీ అందరికీ లెగ్ పీసులు తెచ్చారు. అది కర్రీ చేయబోతున్నాం, చూడండి.
Special curry. Lucky ఏం చేస్తున్నావు?
చూస్తున్నా.
చూస్తున్నావా? ఏం చూస్తున్నావు? ఏదో ఒకటా?
ఇరవై
కర్రీ ఎలా చేస్తున్నావు చూస్తున్నావా? మరి ఫోన్ చూస్తున్నావా? కర్రీ చూస్తున్నావా?
రెండు ఎల్లుల్లిపాయలు అడి. జాయింట్లు కర్రీ కోసం అయితే తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేడి వేడి ఆయిల్లో ఒక 2 బిర్యానీ ఆకులు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమోటా కట్ చేసుకోవాలి పొడవుగానే. ఇంక ముందు పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. మనకి గ్రేవీ కావాలంటే కొద్దిగా మసాలా పేస్ట్ ఆడుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం పేస్ట్ తయారు చేసుకోవాలి. మనకి గ్రేవీ చిక్కగా ఉండడానికి కొద్దిగా పేస్ట్ ఆడుకున్నాం అనమాట. పక్కన పెట్టేసుకో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ చెంచాడు పసుపు వేసుకోవాలి. జాయింట్లు ఉన్నాయి కదండి, అటు లోపలికంటే వెళ్ళి ఫ్రై అవ్వాలి, ఉడకాలంటే చిన్న నాట్లు పెట్టుకోవాలి.
నాటు కూరనా? రెండు పక్కల అటుపక్క పోయి అలాగే లోపల కొడుకురా అంతే, లోపల అంతే.
సరేనా?
అలా అలా నాట్లు పెట్టుకున్నాం సరిపోతుంది.
ఇప్పుడు జాయింట్లోకి కొంచెం ఉప్పు కారం పట్టించుకుంటే మనకి లోపలికంటూ వెళ్ళి మంచి స్పైసీగా ఉంటాయి అన్నమాట.
స్పైసీ స్పైసీగా.
ఏదో ఇంగ్లీష్ నాకు కొంచెం వచ్చినది ఇంగ్లీష్. కొద్దిగా సాల్ట్ ఇది. ఇవి మొత్తం శుభ్రంగా మంచిగా మసాలా పట్టించుకోవాలి. మసాలా కాదు, ఉప్పు కారం పట్టించుకోవాలి.
కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి, ధనియాల పొడి, గరం మసాలా,
మామిడికాయరా
కారం. ఇది ఫిష్ అండి, ఫిష్ కాదు.
జాయింట్ కర్రీకా?
ఇప్పుడు మనం మసాలా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, అది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాం. ఒక 3 స్పూన్లు అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా పేస్ట్. ఇప్పుడు జాయింట్లు వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటే చక్కగా కుక్ అవుతుంది అన్నమాట. ఓ జాయింట్ల కర్రీ అయితే దగ్గరగా అయింది.
Gravy curry super tasty,
చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
గుమగుమలాడే జాయింట్లు. బా జాయింట్ లక్కీగా జాయింట్, అది లక్కీ జాయింట్. జాయింట్ తిన్నాడు ఇప్పుడు.
వంటలు ఎలా ఉన్నాయి?
కుమారి ఆంటీ పోటీ ఇవ్వచ్చు.
కుమారి అంటే కుమారి అంటే పోటీ
అందరికీ పోతే ఎత్త.
చెప్పసారి.
అందరికీ పోతే అందరూ లైక్ చేయండి. సూపర్.
చోప్రా చోప్రా.